అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's designer hub. మీ బిజినెస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలి అనుకుంటే మిమ్మల్ని సంప్రదించండి. అలాగే ఈరోజు వీడియో వచ్చేసి ఓం శ్రీ లక్ష్మీ సాయి అయ్యప్ప సిల్క్స్ దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. షాప్ నెంబర్ నూట అరవై ఏడు, నూట అరవై ఎనిమిది, వాసవి కాంప్లెక్స్, మంగళగిరి రోడ్, గుంటూరు అండి. ఫోర్త్ లైన్లో ఉంటుంది. వీళ్ళ దగ్గర మనకి టాప్స్ ఉంటాయి, లెగ్గిన్స్ ఉంటాయి, అలాగే party wear collection, lehenga sets and crop tops, long frocks, western wear అన్నీ టోటల్గా లేడీస్కి సంబంధించి టాప్స్ దగ్గర నుండి శారీస్ కలెక్షన్ వరకు డిఫరెంట్ టైప్ ఆఫ్ వెరైటీస్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. That price wise కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. పక్కా హోల్సేల్ షాపు, మీకు సింగిల్ కూడా హోల్సేల్ ప్రైస్లోనే దొరుకుతుంది. ఈరోజు కంప్లీట్గా ఈరోజు మనం ఇచ్చేదాన్ని పట్టు లెహెంగా సెట్స్ అయితే వీడియో షేర్ చేస్తున్నాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. ఇప్పుడు చూస్తున్నా కదా, ఇదైతే మనకి ఉప్పాడ పట్టు లెహెంగా సెట్ అండి. కాస్ట్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. బయట ఇన్స్టాలో ఉన్నాయి, అలాగే ఫేస్బుక్లో ఉన్నాయి, బట్ ప్రైస్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్గా అయితే రెడీగా ఉంది. మనకి that cut work style దుపట్టాతో అయితే ఉంది. అలాగే మెటీరియల్ కూడా చూసుకోండి, చాలా చాలా బాగుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. వీడియోలో కంప్లీట్గా డీటెయిల్స్ అన్నీ ప్రొవైడ్ చేస్తున్నాం. శారీగా కావాలంటే శారీగా తీసుకోవచ్చు, లేదు అంటే లెహెంగా సెట్గా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడైతే లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్దాం. ఇప్పుడు బాగున్నాను. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఓం శ్రీ లక్ష్మీ సాయి అయ్యప్ప సిల్క్స్ దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాం. షాప్ నెంబర్ నూట అరవై ఏడు, నూట అరవై ఎనిమిది, వాసవి కాంప్లెక్స్ మిడిల్లో ఉంటుంది. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీకు ఏది కావాలి అన్న వెంటనే అయితే బై చేసుకోవచ్చు. వీళ్ళ దగ్గర long frocks, lehengas, crop crop tops and tops, leggings, dupattas, dress materials, అలాగే కొన్ని శారీస్ కలెక్షన్, అన్ని కలెక్షన్ అవైలబుల్గా ఉంటుంది. That Pakka wholesale shop అండి. ఇంతకు ముందు కూడా ఈ షాప్ నుండి చాలా వీడియోస్ అయితే ఇచ్చాము. ఇప్పుడు లిటిల్ బిట్ ఏంటంటే మనకు కొంచెం గ్యాప్ తర్వాత మంచి కలెక్షన్ అయితే మేము ముందుకైతే వచ్చేసాము. ఈరోజు ఏం కలెక్షన్ చూపిస్తున్నారండి?
ఉప్పాడ పట్టు అండి.
ఉప్పాడ పట్టు హాఫ్ శారీస్.
ఉప్పాడ పట్టులో హాఫ్ శారీ.
ఓకే, ఎంత ప్రైస్ పడుతుంది మేడం?
అవును మేడం. మీకు ఇవి వచ్చేసి స్కర్ట్ వచ్చేసి ఫోర్ మీటర్స్ వస్తుందండి.
ఓకే అండి.
యాక్చువల్గా లంగా ఓణి కంటే మనకి త్రీ మీటర్సే, బట్ వీటికి వచ్చేసి స్కర్ట్ వచ్చేసి ఫోర్ మీటర్స్ వస్తుంది.
ఓకే,
ఫుల్ బ్లౌజ్ ఉంటుంది, సేమ్ టైం హాఫ్ బ్లౌజ్ రెండు వస్తాయి మనకి వీటిల్లో.
రెండు వస్తుంది. Okay, cut work style dupatta.
ఓనీ వచ్చేసి Cut work type dupatta వస్తుంది, రెండున్నర మీటర్ ఉంటుంది మీకు.
ఓకే, మెటీరియల్ కూడా మనకి చినాన్ వచ్చింది. జస్ట్ లైక్ చినాన్ ఫీల్ అయితే ఉంది. చాలా బాగుందండి. That colour combination కూడా చూసుకోండి. కలర్ వచ్చేసి వంగపండు కలర్లోనే లైట్ డిఫరెన్స్ అనమాట. మనకి బేబీ పింక్ అండ్ వంగపండు కలర్ రెండు మిక్స్డ్లో వచ్చింది కలరు. That మనకి టిష్యూ బేస్ ఉంది కాబట్టి ఫుల్ ఆఫ్ షైనింగ్ కూడా ఉంది. లెహెంగా వేర్ చేసినా కూడా చాలా మంచి అవుట్ఫిట్ అయితే ఉంటుంది. అలాగే బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి టూ బ్లౌజెస్ వస్తున్నాయండి. ఒకటేమో ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, ఒకటేమో జెకార్ స్టైల్ బ్లౌజ్లు అయితే వస్తున్నాయి. నేను బ్లౌజ్ కూడా చూపిస్తాను, ఒకసారి చూసుకోండి. ప్రతి సారీకి చూపించడం అయితే అవ్వదు.
ఈ శారీ ఈ లెహెంగా సెట్కి మాత్రం బ్లౌజ్ అనేది మెన్షన్ చేస్తున్నాను. ఇది బ్లౌజ్ అండి.
ఇది వచ్చేసి మనకి హాఫ్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే,
ఫుల్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి జకార్డ్ డిజైన్ ఇస్తాడు.
జకార్డ్ డిజైన్ వస్తుంది. ఓకే అండి,
ఇదిగోండి ఫుల్ బ్లౌజ్ డిజైన్ వచ్చేసి ఇలా వస్తుంది మనకి.
ఓకే అండి. యాక్చువల్గా ఇవి శారీగా కావాలి అంటే కూడా మీరు శారీగా యూస్ చేసుకోవచ్చు, లేదు అంటే మీరు లెహెంగా సెట్గా అయినా తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేటప్పటికి మనకి only two three five zero.
Two three five zero.
Okay, రెండు వేల మూడు వందల యాభై రూపాయలు. షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా ఉంటుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. కావాల్సిన వాళ్ళు గుంటూరులో ఉన్న వాళ్ళు అయితే పర్సనల్గా షాప్ విజిట్ కూడా చేయొచ్చు. ఇవే కాకుండా చాలా కలెక్షన్ రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్గా ఉంటుంది. ఇప్పుడైతే నెక్స్ట్ చూసేద్దాం, లేట్ చేయకుండా. నెక్స్ట్ వన్ చూస్తున్నారు కదా, మనకి ఉప్పాడ టిష్యూలోని ఇదొక కలర్ కాంబినేషన్ అండి. ఇదైతే లైట్ ప్యారెట్ గ్రీన్ అండి,
ఇదా ఒక type of radium green అండి, ఇది radium green అంటారు.
radium green and మనకి సిల్వర్ కూడా మిక్స్ అయినట్టుంది కదా.
అవును మేడం, కొత్త కాన్సెప్ట్ ఇది. ఏంటంటే కంప్లీట్ కాంట్రాస్ట్ బార్డర్ కూడా వస్తుంది మనకి.
అదే చాలా డిఫరెంట్గా ఉంది. అవును, కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది.
బార్డర్ కూడా ఏంటంటే థిక్ మెరూన్ కాంబినేషన్ వల్ల చాలా లుక్ వస్తుంది మీకు.
అసలు చాలా సాఫ్ట్గా కూడా ఉంది. ఇది మనకి ప్రైస్ చూసి మీరేమన్నా రఫ్గా ఉంటుందేమో అని అస్సలు అనుకోవద్దు, చాలా మెత్తగా ఉంది.
చాలా మెత్తగా ఉంటుంది మేడం.
ఇప్పుడు జనరల్గా పట్టు శారీస్ ఇలా నలిపితే మనకంతా క్లాత్ ఇది అవుతుంది. చూడండి అసలు ఫోల్డింగ్ కానీ ఏం లేదు, చాలా నీట్గా ఉంది.
ఈవెన్ ఇవి మనం విడిగా శారీ తీసుకోవాలన్నా టూ ఫైవ్ పైనే ఉంది మేడం.
అవును, ఈవెన్ ఎవరైనా శారీ ఒకటే కావాలి అంటే ఎంత ప్రైస్కి ఇస్తారు?
అది కాంటాక్ట్ అవ్వండి మేడం, నేను చూసి చెప్తాను మీకు.
ఓకే, మీకు ఈవెన్ ఎవరికన్నా శారీ సింగిల్గా కావాలి, మాకు లెహంగా సెట్ వద్దు అంటే మీకు అలా కూడా ఇస్తారండి. దుపట్టా కూడా ఏంటంటే మనకి ప్యూర్ చిన్నాన్ వచ్చింది. చిన్నాన్లో కట్ వర్క్ స్టైల్ అనమాట. సింపుల్గా మనకి సిల్వర్ కలర్ డిజైన్తో అయితే వచ్చింది. యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు అందరు ప్యూర్ చిన్నాన్ తీపిచ్చేసి డైయింగ్ వేయించుకొని దానికి వర్క్ చేపిస్తున్నారు, మగ్గం వర్క్. ఇదైతే మనకి సేమ్ అదే ఫీల్ ఉంది. మీకు ఇంకా క్లియర్గా చెప్పాలంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో కూడా వచ్చింది. మనకి టోటల్ సెట్ కాస్ట్ వచ్చేటప్పటికి two thousand three fifty only, shipping extra. ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా షిప్పింగ్ అనేది చేస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అనేది మీరు డైరెక్ట్గా వాళ్ళని కాంటాక్ట్ అయితే డీటెయిల్స్ అన్ని ప్రొవైడ్ చేస్తారు. ఈవెన్ మీకు సింగిల్ శారీ కావాలి అన్నా వాళ్ళని డైరెక్ట్గా అప్రోచ్ అవ్వచ్చు. శారీ ప్రైస్ అనేది వాళ్ళు మెన్షన్ చేస్తారు. ఇప్పుడైతే నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. నెక్స్ట్ వన్ చూస్తున్నారు కదా, ఇది కూడా కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. కలర్ ఏమొస్తుంది, కొంచెం మనకి కాపర్ షైనింగ్ లో ఉంది, orange shade with copper shade అన్నమాట.
లైట్ ఆరెంజ్ షేడ్లో వస్తుంది మేడం మీకు.
అలాగే మనకి సిల్వర్ బోర్డర్స్ వచ్చేసాయి. పైన వచ్చేసి స్మాల్ బోర్డర్ అయితే వస్తుంది, కింద వచ్చేసి హెవీ బోర్డర్స్ అయితే వచ్చేసాయి. దట్టు మనకి దుపట్టా వచ్చేసి చినాన్ దుపట్టా అయితే వస్తుంది. ఫోర్ సైడ్స్ మనకి వర్క్ అనేది వస్తుందండి. మీకు చూపించలేదు కదా, ఇలా ఫోర్ సైడ్స్ మనకి వర్క్ అనేది వస్తుంది. అలాగే దుపట్టా అంతా కూడా అక్కడక్కడ మనకి వైట్ స్టోన్ ఎంబ్రాయిడరీ మగ్గం వర్క్ తో మనకి బుటీస్ అయితే స్టిచ్ చేశారు. చాలా చాలా బాగుంది. That plain blouse ఒకటి టిష్యూ బ్లౌజ్ వస్తుంది, ఇంకొకటి బ్రొకెట్ స్టైల్లో బ్లౌజ్ అయితే వస్తుంది. ఈవెన్ శారీ పర్పస్ కావాలి అన్నా శారీ పర్పస్ కూడా తీసుకోవచ్చు.
ఇదిగోండి మేడం, దీనికి వచ్చేసి ఇది హాఫ్ బ్లౌజ్ వస్తుంది మీకు.
ఓకే,
ఫుల్ బ్లౌజ్ వచ్చేసి జకాట్ బ్లౌజ్ ఇస్తాడు.
Jacquard. Okay okay, ఫుల్ బ్లౌజ్ వస్తుంది.
ఇదిగోండి మేడం, jacquard blouse అనేది ఫుల్గా ఉంది.
ఓకే అండి. ప్రైస్ వచ్చేటప్పటికి two thousand three fifty only, shipping extra. C O D option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. అలాగే గుంటూరులో ఉన్న వాళ్ళైతే పర్సనల్గా షాప్ని విజిట్ చేయండి. ఇవి మీకు లెహెంగా పర్పసే కాదు, శారీ పర్పస్ కూడా యూజ్ అవుతాయి. టూ ఇన్ వన్ అనమాట. శారీ ఒకటే కావాలి అనుకున్నా కూడా డైరెక్ట్గా అప్రోచ్ అవ్వచ్చు. శారీ ప్రైస్ అనేది సపరేట్ ఉంటుంది, అది ఎంత ఏంటి అనేది మీరు డైరెక్ట్గా వాళ్ళని కాంటాక్ట్ అయినప్పుడు వాళ్ళు మీకు డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఆల్ ఓవర్ కూడా చూస్తున్నారు కదా, శారీ అంతా మనకి ఏంటంటే మొత్తం కలంకారీ డిజైన్ టైప్ అయితే టిష్యూలో మిక్స్ అయ్యి వచ్చింది. ఫ్లోరల్ డిజైన్ అనమాట. ఆల్ ఓవర్లో కూడా మనకి కలంకారీ విత్ ఫ్లోరల్ డిజైన్స్ అయితే వచ్చేసాయి. కింద వచ్చేసి మీనా వర్క్ అయితే వస్తుంది. డిఫరెంట్గా ఉన్నాయండి, ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్ ఉంది. ఇప్పుడైతే నెక్స్ట్ చూసేద్దాం. నెక్స్ట్ వన్ నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇది కూడా మంచి కలర్ అరిటాకు పచ్చ కదా, అరిటాకు పచ్చలో మనకి మిక్స్ చేశారు.
నన్ను దానికి కూడా మ్యాచ్ అవుతుంది కదా. అవునండి, అరిటాకు పచ్చకి ఎమరాల్డ్ పచ్చని మిక్స్ చేశాడు. ఇది కన్నేత.
ఓకే, కల్నేత షేడ్ ఉంది, టిష్యూలో వచ్చేసింది.
అవునండి.
డిఫరెంట్గా ఉంది మెటీరియల్ అయితే చాలా చాలా బాగుందండి. చాలా సాఫ్ట్గా ఉంది. లెహెంగాస్కి అయితే పిల్లలకి చాలా ముద్దుగా ఉంటారు, అంత బాగుందన్నమాట. కలర్ కాంబినేషన్ పర్పుల్ కలర్ దుపట్టాతో హైలైట్ చేశారు, డిఫరెంట్గా ఉంది. కట్ వర్క్లో కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్ అండి. ఇది కూడా మెటీరియల్ అయితే బాగుంది. మనకి రంగోలీ వస్తుంది మెటీరియల్ వచ్చేసి. అలాగే మనకి ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చి మోతీ స్టైల్ అనమాట. కింద వచ్చేసి ఇది టూ సైడ్సే వస్తుంది. దట్టు మనకి జిగ్జాగ్ అనేది వస్తుంది. కొన్నిటికి టూ సైడ్ దుపట్టాస్ వచ్చాయి, కొన్నిటికి ఫోర్ సైడ్ వర్క్ దుపట్టాస్ కూడా వచ్చాయి. తర్వాత మళ్ళీ మీరు ఫోర్ సైడ్స్ అనౌన్స్ చేశారు కదా అని అడగొద్దు, అందుకనే ముందే క్లియర్గా చెప్తున్నాము. బట్ దుపట్టా కానీ లెహెంగా కానీ కలర్ కాంబినేషన్ కానీ చాలా అర్పుల్గా ఉంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. మంచి క్లాసిక్ కలర్ అనమాట, రత్నావళి గ్రీన్ అలాగే మనకి అరిటాకు పచ్చ రెండు మిక్స్ అయ్యాయి, that tissue బేస్లో అనమాట. డిఫరెంట్గా ఉంది. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, మంచి బ్రింజల్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. చాలా చాలా బాగుంది. ఇదేంటంటే మనకంతా ఆల్ ఓవర్ మ్యాంగీ మ్యాంగో బుట్టే అయితే వస్తుంది. That silver బేస్లో వస్తుంది అనమాట. బ్రింజల్ కలర్కి పింక్ కలర్, పైన వచ్చేసి మనకి గోల్డెన్ బోర్డర్ అయితే వస్తుంది. శారీలో అంతా మనకి సిల్వర్ జెరీ ఉంటుంది. అండ్ కింద బోర్డర్ వచ్చేసి డబుల్ బోర్డర్ వస్తుందండి. ఒక బోర్డర్ వచ్చేసి మనకి సిల్వర్ బేస్ ఉంటుంది, ఇంకో బోర్డర్ వచ్చేసి గోల్డెన్ బేస్ ఉంటుంది. అలాగే ఈ లెహెంగాకి దుపట్టా హైలైట్ అని చెప్పాలి. దుపట్టా ఏంటంటే మీరు జనరల్గా చూసినంత వరకు జార్జెట్ ఉంటుంది, చినాన్ ఉంటుంది, లేదంటే పట్టు స్టైల్ ఉంటుంది. ఇదైతే కంప్లీట్గా మనకి సెల్ఫ్ బ్రోకేడ్ వస్తుందండి. సెల్ఫ్ బ్రోకేడ్ డిజైన్లోనే మనకి అంతా కట్ వర్క్ టైపు దుపట్టా అయితే వచ్చేసింది. అలాగే దుపట్టా అంతా కూడా హెవీగా బుట్టి అయితే హైలైట్ చేశారు. అండ్ టూ సైడ్స్ కూడా వర్క్ అనేది ఇలా ఇచ్చారండి. కింద మనకి ఓపెన్ సైడ్ వచ్చేసి వర్క్ అనేది ఇలా ఇచ్చారు, సైడ్ వచ్చేసి ఇలా జిగ్జాగ్ టైప్లో కట్ వర్క్ స్టైల్ ఇచ్చారు. డిఫరెంట్గా ఉంది. ప్రైస్ ఏంటంటే యాక్చువల్గా దుపట్టాన్ని బట్టి కూడా మనం కాస్ట్ అనేది పెట్టుకోవచ్చు. బట్ కాకపోతే అన్ని లెహెంగాస్ ఒకే ప్రైస్ ఇవ్వాలి అన్న ఉద్దేశంతో only two thousand three fifty K ఇవన్నీ అవైలబుల్గా ఉన్నాయి.
కానీ ఆల్ ఓవర్ అన్నిటికీ
ఏది నచ్చితే అది మార్క్ చేసేసి డిస్ప్లేలో నెంబర్ ఉంది కదా, మీరు డైరెక్ట్గా అయితే అప్రోచ్ అవ్వచ్చు. ఇప్పుడైతే నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం లేట్ చేయకుండా. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇదైతే శారీ అండి. మనకి ఇందాక చూపించిన దాంట్లోనే శారీ అనమాట.
కంప్లీట్.
ఉప్పాడ పట్టు శారీస్ అండి. అలాగే పైన వచ్చేసి స్మాల్ బోర్డర్ వస్తుంది. అలాగే శారీ అంతా ఆల్ ఓవర్ ఏంటంటే మనకి కలంకారీ డిజైన్స్ టైప్ వచ్చాయి. కలంకారీ డిజైన్సే కదా, కలంకారీ డిజైన్స్ టైప్ అయితే వచ్చాయి. దట్టు మనకి టిష్యూ బేస్ కూడా ఉంది, ఫుల్ ఆఫ్ షైనింగ్ ఉంది. బోర్డర్స్ అన్ని కంచి బోర్డర్స్ అండి. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి పదిహేడు వందల డెబ్బై ఏడు రూపాయలు మాత్రమే. అలాగే ఈ శారీకి ఏంటంటే మనకి పళ్ళు డిఫరెంట్ వచ్చింది అండ్ బ్లౌజ్ కూడా డిఫరెంట్ వచ్చింది. నేను క్లియర్గా చూపిస్తాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు.
అవును మేడం.
అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇది చూస్తున్నా కదా, ఇదైతే పళ్ళు పార్ట్ అండి. శారీ కలర్ వచ్చేసి మనకి లావెండర్ బ్లూ వస్తుంది, అదే కదా ఐస్ బ్లూ అని చెప్పను, ఐస్ బ్లూ వస్తుంది.
ఐస్ బ్లూ అండి ఇది.
ఓకే, బ్లౌజ్ పళ్ళు వచ్చేసి గ్రీన్ కలర్లో పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ వచ్చేసి గ్రే కలర్.
అండ్ బ్లౌజ్ వచ్చేసి టిష్యూ.
ఓకే, టిష్యూలోనే గ్రే కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది.
అవును,
డిఫరెంట్గా వచ్చిందండి. ఓవరాల్గా శారీ అయితే మంచి క్లాసీగా కూడా ఉంటుంది వేర్ చేస్తే. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి పదిహేడు వందల డెబ్బై ఏడు రూపాయలు, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇప్పుడైతే నెక్స్ట్ శారీ చూసేద్దాం. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇదైతే శారీ అంతా ఆల్ ఓవర్ ఏంటంటే కొంచెం పీచ్ పీచ్ పింక్ షేడ్ కూడా ఉందండి. కనిపిస్తుంది కదా కలర్ క్లియర్గా, కొంచెం గోల్డెన్ షేడ్ కూడా మిక్స్ అయింది. గోల్డెన్ జెరీ వీవింగ్ అండి శారీ అంతా. అలాగే పైన వచ్చేసి గ్రీన్ కలర్కి మనకి బోర్డర్స్ అనేది కంప్లీట్గా డిఫరెన్స్ అండి. మీకు శారీలో సిల్వర్ కలర్ ఎక్కువ రన్నింగ్ వస్తే కనుక బోర్డర్స్ గోల్డ్ కలర్లో వస్తున్నాయి. అలాగే శారీలో గోల్డ్ వస్తే బోర్డర్స్ వచ్చేసి సిల్వర్ కలర్ బేస్ వస్తున్నాయి.
గోల్డ్ రన్నింగ్. అవునండి.
డిఫరెంట్గా ఉన్నాయి, టోటల్లీ డిఫరెంట్ కలెక్షన్ అండి. ఇప్పటి వరకు ఏంటంటే చాలా కలర్ కాంబినేషన్స్ మీరు పట్టు శారీస్లో చూసుంటారు, బట్ ఈ ఈ కలెక్షన్ కానీ ఈ కాంబినేషన్స్ కానీ నాకు తెలిసి మీరైతే ఎక్కడ చూసుంటారు, ఎందుకంటే అంత మంచి క్లాసిక్ కలర్స్ అనమాట. కనకాంబరం పింక్ అండి, లైట్ కనకాంబరం పింక్ లో గోల్డెన్ మిక్స్ అనమాట. That tissue base లో వచ్చింది సారీ అయితే. సారీగా వేర్ చేసినా కూడా మంచి క్లాసీ లుక్ ఉంటుంది. దట్టు ఇది వచ్చేసి బోర్డర్ వస్తుందండి, కంచి బోర్డర్. మీకు వద్దు అనుకుంటే మీ పిల్లలకి లెహంగా టైప్ కూడా మీరు కన్వర్ట్ చేసుకోవచ్చు వన్ ఆర్ టూ టైమ్స్ మీరు సారీగా వేర్ చేసుకొని. అలాగే దీన్ని బ్లౌజ్ చూసేద్దాం ఒకసారి, మీకు బ్లౌజ్ చూపిస్తాను చూసుకోండి.
ఇది పళ్ళు పార్ట్ అండి.
ఇది పళ్ళు పార్ట్. ఓకే,
బ్లౌజ్ వచ్చేసి టిష్యూలోనే ప్లెయిన్ వస్తుంది.
టిష్యూ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది, డీసెంట్ గా ఉంది. యాక్చువల్గా ఏంటంటే
గ్రీన్ లేదురా అది. ఓ సారీ
కాంట్రాస్ట్ గ్రీనే వస్తుందండి బ్లౌజు, ఎందుకంటే మనకి బోర్డర్ కలర్ ఏదైతే ఉందో అదే బ్లౌజ్ వస్తుంది అనమాట శారీస్ కి.
సారీ.
మీకు బ్లౌజ్ వచ్చేసి లైట్ లక్స్ గ్రీన్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. That shimmer shining ఉంది, మనకి సిల్వర్ మిక్స్ లో వచ్చింది కదా, డిఫరెంట్ గా ఉంది. ప్రైస్ వచ్చేటప్పటికి సెవెంటీన్ సెవెంటీ సెవెన్ అండి, పదిహేడు వందల డెబ్బై ఏడు రూపాయలు. మీరు ఇదే వీడియోలో లంగా ఓణి కానీ లేదంటే శారీ కానీ ఏవైనా టూ చూస్ చేసుకోవచ్చు. అంటే లంగా ఓణీలే టూ తీసుకోవాలని లేదు, ఒకటి శారీ ఒకటి లంగా ఓణి మీరు అలా తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. రెండు కొనుక్కుంటే. ఎక్కడి వరకు ఏపీ తెలంగాణ ఆల్ ఓవర్ ఇండియానా?
ఏపీ ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా ఇస్తానండి.
ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా ఇస్తారు. ఏంటంటే యాక్చువల్గా మన వాళ్ళు కస్టమర్లు ఎక్కువ బెంగళూరు అండ్ చెన్నై ఇటు సైడే ఉన్నారు కాబట్టి.
పక్కా మేడం. ఆఫర్ ఇవ్వాలనుకున్నప్పుడు ఓన్లీ ఏపీ తెలంగాణ ఎందుకు, అందరికి ఇచ్చేద్దాం.
ఓకే ఓకే అండి. ఆల్ ఓవర్ ఏదైనా మీరు టూ తీసుకుంటే ఈరోజు వీడియో కలెక్షన్ వరకు ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది.
ఆల్రెడీ వీడియోలో
నెక్స్ట్ శారీ అయితే చూసేద్దాం. ఇది కూడా కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఆరెంజ్ కదండి, ఆరెంజ్కి గ్రీన్ కలర్.
అవును మేడం, ఆరెంజ్కి గ్రీన్ బార్డర్,
అసలు మెత్తగా ఉన్నాయి పట్టు చీరలు, ఇంత సాఫ్ట్గా అయితే మీకు దొరకవు. That weight జనరల్గా వెయిట్ ఉంటాయి కదా, కొంచెం తక్కువ కాస్ట్లో అనుకుంటారు, బట్ మీకు వెయిట్ లెస్లోనే మెత్తగా ఉంది, క్వాలిటీ సాఫ్ట్. టిష్యూ అంటే అందరూ ఏమనుకుంటారంటే రఫ్ ఉంటుంది అనుకుంటారు, చాలా మెత్తగా ఉన్నాయి.
చాలా సాఫ్ట్ అండి. క్యారీ చేయడం కూడా చాలా ఈజీగా ఉంటాయి అవి.
క్యారీ చేయడం కూడా మనకి ఈజీగా ఉంటుంది. మన పిల్లలకి లెహంగా టైప్ అయినా మనం యూస్ చేసుకోవచ్చు. ఈవెన్ మీ దగ్గర గ్రీన్ కలర్ దుపట్టా ఏదన్నా ఉన్నా కూడా మీరు హ్యాపీగా లంగా ఓనికి కూడా సెట్ చేసుకోవచ్చు అండి. ప్రైస్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్, ఓన్లీ పదిహేడు వందల డెబ్బై ఏడు రూపాయలు షిప్పింగ్ ఎక్స్ట్రా. అలాగే బ్లౌజ్ చూసేద్దాం, ఒకసారి బ్లౌజ్ చూపించరండి.
ఇదే ఇదిగోండి మేడం, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది.
బ్లౌజ్ స్మాల్ బుటీ అయితే వచ్చేసింది. మీరు స్పెషల్గా వర్క్ అయితే ఏం చేయించుకోవాల్సిన అవసరం లేదు. బ్లౌజ్ ఏంటంటే సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చేసింది. అండ్ మనకి పళ్ళు కూడా ఏంటంటే జకార్డ్ స్టైల్ పళ్ళు అయితే వచ్చేసింది. సింపుల్ ఫంక్షన్స్కి వేర్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. ప్రైస్ వచ్చేటప్పటికి పదిహేడు వందల డెబ్బై ఏడు షిప్పింగ్ ఎక్స్ట్రా. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇది కూడా మనకి ఏంటంటే ఆరెంజ్ అండ్ కాపర్ షేడ్ అండి. క్లియర్గా చెప్పాలంటే మనకి ఆరెంజ్లోనే కాపర్ షేడ్ మిక్స్ అయ్యింది. శారీ అంతా ఆల్ ఓవర్ ఏంటంటే ఫ్లోరల్ డిజైన్లో కాపర్ షేడ్లో అయితే వచ్చేసింది. పైన కింద సిల్వర్ బోర్డర్స్ అనమాట. రాయల్ బ్లూ మిక్స్ కదా, బ్రింజల్లా,
ఇది వచ్చేసి రాయల్ బ్లూ నేనండి.
ఓకే రాయల్ బ్లూ కదా, రాయల్ బ్లూలో సిల్వర్ బేస్ డిఫరెంట్గా ఉందండి శారీస్. యాక్చువల్గా ఏంటంటే కంచిపట్టు శారీస్లో మనకి ఇలా వస్తాయి. శారీలో గోల్డ్ మిక్స్ అయితే మనకి బోర్డర్ సిల్వర్స్ రావడం ఇలా వస్తుంది. మీకు అదే స్టైల్ ఉప్పాడ స్టైల్లో మీకు ప్రైస్ వచ్చే ధర్మవరం ఉప్పాడ స్టైల్లో ఓన్లీ పదిహేడు వందల డెబ్బై ఏడుకే శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
ధర్మవరం.
దట్టు మళ్ళీ మీరు మిస్ప్రింటా డ్యామేజ్ అని అనుకుంటారేమో, అవేం కాదండి, అన్నీ ఫ్రెషే. ఎందుకంటే నేను చెక్ చేశాను కదా ఆల్రెడీ, అందుకే చెప్తున్నాను అన్నీ ఫ్రెష్ శారీసే. ఎవరికన్నా నీడ్ ఉంది అంటే మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. ఇప్పుడు నన్ను అప్రోచ్ అవుతున్నారు, అలాగే వాళ్ళని కూడా అప్రోచ్ అవ్వండి, ఇబ్బంది ఏమి ఉండదు.
ఇదిగోండి మేడం,
ఇన్ కేస్ మీరు ఎవరన్నా అప్రోచ్ కాలేకపోయినా నాకు చెప్పండి. ఒకవేళ మేడం మీరే తీసుకోండి అంటే మేమైనా తీసుకొని పంపించేస్తాను, అది అర్థం చేసుకోండి.
ఇది బ్లౌజ్.
ఎందుకంటే అందరూ అప్రోచ్ అవుతున్నారు, కాంటాక్ట్ నెంబర్ని డిస్ప్లేలో నెంబర్ని కాంటాక్ట్ అవ్వమంటే అడగట్లేదంట, షాప్ వాళ్ళ దగ్గర నుండి ఆ కంప్లైంట్ అయితే ఉంది. అందుకే చెప్తున్నాను, మీకు నీడ్ ఉంది అంటే డైరెక్ట్గా నాకు మనీ వేసినా నేను వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తాను, మీ ఆర్డర్ అనేది ప్లేస్ అవుతుంది.
అది మీ ఇష్టం, చెప్పాల్సింది కాబట్టి నేను చెప్తున్నాను. ఇప్పుడైతే నెక్స్ట్ సారీ అయితే చూసేద్దాం. ఇది బ్లౌజ్ కదా?
అవును మేడం, ఇది బ్లౌజ్, ఇది పళ్ళు పార్ట్ వస్తుంది.
ఓకే, బ్లౌజ్ వచ్చింది. అలాగే పళ్ళు కూడా మనకి ఫుల్ జకార్డ్ పళ్ళు టైప్ అయితే వచ్చేసింది. బ్లౌజ్లో కూడా మనం స్పెషల్గా వర్క్ అయితే చేయించుకోవాల్సిన అవసరం లేదు, డీసెంట్గా ఉంది. నెక్స్ట్ వన్ చూసేద్దామండి లేట్ చేయకుండా. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇది వచ్చేసి మనకి పెసరపచ్చ అండి. పెసరపచ్చకి ఆల్ ఓవర్ మనకి silver base and gold base mixed వచ్చిందనమాట సారీలో కూడా. పైన బోర్డర్ వచ్చేసి మనకి గోల్డెన్ బోర్డర్ అయితే వస్తుంది బ్రింజల్ కలర్లో. కింద కూడా మనకి గోల్డెన్ బోర్డర్ వస్తుంది, డబల్ బోర్డర్ వస్తుంది. ఇదంతా మనకి మ్యాంగో బుటీ టైప్లో బోర్డర్ అయితే వచ్చేసింది. ఓవరాల్గా సారీ అయితే చాలా మంచి అవుట్ఫిట్ అయితే ఉంది. కాస్ట్ వచ్చేటప్పటికి మనకి సెవెంటీన్ సెవెంటీ సెవెన్ అండి ప్రైస్. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇది కూడా సారీ పర్పస్ కావాలి అంటే సారీ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు, లేదు అంటే మీ పిల్లలకి లెహెంగా పర్పస్ అయినా సెట్ అవుతుంది. మనకి యాక్చువల్గా ఇవి మీరు షోరూమ్కి వెళ్ళి తీసుకోవాలి అంటే త్రీ ఎయిట్ ఉన్నాయి ప్రైస్. బట్ మీకు హోల్సేల్గా మీకు కావాలి సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్ అంటే సెవెంటీన్ సెవెంటీ సెవెన్ అండి. మీరు ఒకటి తీసుకున్నా అదే ప్రైస్ వస్తుంది, రెండు తీసుకున్నా అదే ప్రైస్ వస్తుంది, ఎన్ని కొనుక్కున్నా అదే ప్రైస్ వస్తుంది. మళ్ళీ హోల్సేల్ ప్రైస్ అంటూ సపరేట్గా ఏముండదు. అలాగే ఎనీ టూ తీసుకుంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్ అండి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. చూస్తున్నా కదా, ఇది వచ్చేసి పళ్ళు పాటు వస్తుంది, బ్రింజల్ కలర్ పళ్ళు వస్తుంది అండ్ బ్రింజల్ కలర్ బ్లౌజ్ కూడా బ్రింజల్ కలరే వస్తుంది. అది కూడా మనకి ఏంటంటే సెల్ఫ్ జకార్డ్ డిజైన్ అనమాట. ప్యూర్ బెనారస్ టైప్లో అయితే వచ్చింది. శారీ కూడా మెత్తగా ఉందండి, సాఫ్ట్గా. మీకు వేర్ చేసినా కూడా అస్సలు ఇరిటేషన్ అని అస్సలు ఫీల్ అవ్వరు, ఎందుకంటే క్వాలిటీ అంత బాగుంది. మెయిన్ కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, కలర్ వచ్చేసి ఏం కలర్ వస్తుంది ఇది? ముల్లగోరింటాకు కలర్ కదా, క్లియర్గా చెప్పాలంటే గంధం కలరు, ఆరెంజ్ గంధము మిక్స్ వచ్చింది మనకి.
గంధం కలర్ లాగా ఆరెంజ్ గంధము
శాండిల్ అండ్ ఆరెంజ్ కలర్ మిక్స్డ్లో వచ్చింది. That violet colour design అయితే వచ్చేసిందండి. బాగుంది, ఓవరాల్గా మంచి క్లాసీ లుక్ అయితే ఉంది. లెహెంగాకైనా బాగుంటుంది, అలాగే శారీ పర్పస్ అయినా బాగుంటుంది. యాక్చువల్గా మాకు దుపట్టా దొరుకుంటే కంపల్సరీగా దీన్ని కూడా లెహెంగా సెట్ చేసేవాళ్ళం, బట్ మాకు దుపట్టా అయితే దొరకలేదు. అందుకని చెప్పి శారీ పర్పసే చెప్తున్నాము. మీ దగ్గర ఏమన్నా వైలెట్ కలర్ దుపట్టా ఉంటే హ్యాపీగా లెహెంగా సెట్కి అయితే తీసేసుకోవచ్చు. అంత బాగుంది, కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా ఉంది. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా వన్ పదిహేడు వందల డెబ్బై ఏడు రూపాయలు షిప్పింగ్ ఎక్స్ట్రా.
వన్ ఫైవ్ డబల్ సెవెన్
అలాగే ఈ పార్ట్ వచ్చేసి మనకి పళ్ళు అండ్ అండ్ బ్లౌజ్ కూడా చూడండి. సింపుల్గా మీరు వాక్ చేయించుకున్నారనుకో చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఈవెన్ లెహెంగా పర్పస్ ఎవరైనా సెట్ చేసుకుంటాము అంటే మీకు ఈ డిజైన్ ఫోర్ మీటర్స్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి పెద్ద బ్లౌజ్ చేయించుకోవచ్చు, క్రాప్. ఇది వచ్చేసి మనకి స్మాల్ బ్లౌజ్ అనేది సెట్ చేసుకోవచ్చు. ఇదేంటంటే కొంచెం లెంతీ బ్లౌజ్ వేసుకుంటారు కదా కొంతమంది, అలా వేసుకోవడానికి కూడా బాగుంటుంది.
జకాట్ వస్తుంది.
ఎందుకంటే పళ్ళు పాటు మంచిగా ఉంటుంది మనకి చూడడానికి లుక్. ఇప్పుడైతే నెక్స్ట్ సారీ చూసేద్దామండి లేట్ చేయకుండా.
నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇది కూడా కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. బేబీ పింక్ కదా, baby pink with green colour combination. All over sari అంతా చాలా చాలా బాగుంది. సెల్ఫ్ జెకార్డ్ డిజైన్ అయితే వచ్చేసింది. దట్టు మనకి కాంట్రాస్ట్ ఫ్లోరల్ అనమాట. డిఫరెంట్గా ఉంది. క్లియర్గా చెప్పాలంటే శారీ పర్పస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ సూటబుల్ అండి. చాలా బాగుంది డిజైన్ అయితే. అలాగే మనకి బోర్డర్స్ కూడా కొంచెం ఇందాక చూసినవన్నీ లెహంగా టైప్ మనకి కొంచెం పెద్ద పెద్ద బ్రాడ్ బోర్డర్స్ వచ్చాయి. ఇదైతే మనకి మీడియం బోర్డర్ వచ్చింది కదా, ఎందుకంటే కొంచెం హైట్ తక్కువ ఉండే వాళ్ళు మీడియం బోర్డర్స్ ఇష్టపడతారు, అలా చూస్ చేసుకోవచ్చు. కాస్ట్ వచ్చేటప్పటికి పదిహేడు వందల డెబ్బై ఏడు. మీరు కావాలి అంటే ఒకసారి షోరూంలో వెళ్ళి చూసుకోండి. ఇదే ఐటమ్ మినిమం త్రీ ఫైవ్ ఉంది బయట షోరూమ్స్లో. ఇక్కడ హోల్సేల్ కాబట్టే మీకు ఆ ప్రైస్ అనేది వస్తుంది. బల్క్గా తీసుకుంటే ప్రైస్ వైజ్ డిఫరెన్స్ ఉంటుంది. అది ఏంటి అనేది క్లియర్ కట్గా వాళ్ళని ఒకసారి మీరు అప్రోచ్ అయితే డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. అలాగే ఈ వీడియోలో ఎనీ టూ కనుక మీరు పర్చేస్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. ఇప్పుడైతే నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. పళ్ళు బ్లౌజ్ చూపించారు ఒకసారి. పళ్ళు వచ్చేసి సిల్వర్ కాంబినేషన్, కాపర్ కాంబినేషన్ వచ్చింది కదా. ఇది వచ్చేసి కాపర్ కాంబినేషన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి అరిటాక్ పచ్చ, బాగుందండి బ్లౌజ్ కూడా. టిష్యూలో అరిటాక్ పచ్చ అయితే వచ్చేసింది. ప్లెయిన్ వచ్చింది. సింపుల్గా మనం ఏదన్నా లైట్గా వర్క్ అనేది చేంజ్ చేసుకుంటే డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడైతే నెక్స్ట్ శారీ చూసేద్దాం. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, లెమన్ ఎల్లోలో మనకి ఎంత టిష్యూలో కలంకారీ డిజైన్ అండి. ఇది కూడా మనకి ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఇలాంటి వాటిల్లో మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న కలర్ అండి. కలర్ కానీ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ వెరైటీ కానీ అన్నీ మనకి మోస్ట్ ట్రెండింగే. క్లియర్గా చెప్పాలి అంటే పైన వచ్చేసి మనకి స్మాల్ బోర్డర్ అయితే వస్తుంది. కింద బోర్డర్ కూడా చూడండి, ఇందాక చూసిన వాటికి వీటికి కంప్లీట్గా డిఫరెంట్. ఇందాకవి సాఫ్ట్గా ఉన్నాయి, దానికంటే చాలా చాలా సాఫ్ట్గా ఉంది. సారీ పర్పస్ కావాలి అంటే సారీ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు, లేదు అంటే లెహంగా పర్పస్ కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. నన్ను యాక్చువల్గా నిన్న మొన్న వేరే కస్టమర్ అడిగారు మనకి కలంకారీలో కావాలి అని, నేను అందుకే కలంకారీవి ఇదే వీడియోలో షేర్ చేస్తున్నాము. యాక్చువల్గా అయితే మేము ఇవి ఇంకొంచెం ఎక్స్ట్రా పెట్టుకోవచ్చు, బట్ మేము ప్రైస్ వైజ్ కూడా సేమ్ మీ అందరికీ రీచ్ కావాలి అన్న ఉద్దేశంతోనే ఒకే ప్రైస్కి అయితే ఇస్తున్నాము. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి పదిహేడు వందల శారీ కాస్ట్ వచ్చేటప్పటికి పదిహేడు వందల డెబ్బై ఏడు, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఈవెన్ మీకు దీంట్లో లంగా ఓని కావాలి అంటే దుపట్టా చూపిస్తాను, ఒకసారి దుపట్టా చూడండి.
ఇది
జార్జెట్ వచ్చింది కదండి.
అవును మేడం.
దుపట్టా వచ్చేసి మనకి జార్జెట్ కట్ వర్క్ స్టైల్ అయితే దుపట్టా ఉంది. యాక్చువల్గా దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉంది, బట్ నేనైతే ఆ కలర్ చూడంగానే బాగుంది అని నేనైతే ఆ కలర్ అయితే తీసేసుకున్నాను. దుపట్టా వచ్చేసి ఇలా కట్ వర్క్ స్టైల్ దుపట్టా అయితే వచ్చింది. అండ్ ఫోర్ సైడ్స్ వచ్చింది అనమాట వర్క్. నేను అందుకే ఫోర్ ఫోర్ సైడ్స్ కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. టూ సైడ్స్ వచ్చినాయి టూ సైడ్స్ చెప్తున్నాము, ఫోర్ సైడ్స్ వచ్చినాయి ఫోర్ సైడ్స్ చెప్తున్నాము. మీకు ఏది కావాలి అనేది క్లారిటీగా మార్క్ అనేది చేసేసి డిస్ప్లేలో వాళ్ళ నెంబర్ ఉంటుంది, మీరు డైరెక్ట్గా అయితే అప్రోచ్ అవ్వచ్చు. ఇప్పుడైతే నెక్స్ట్ సారీ చూసేద్దాం లేట్ చేయకుండా. లెహెంగా కాస్ట్ వచ్చేటప్పటికి two thousand three fifty rupees పడుతుంది. ఓన్లీ శారీ అయితే seventeen seventy seven, shipping extra. Any two కనుక అంటే లెహెంగా కానీ శారీ కానీ అలా అయినా మీరు రెండు చూస్ చేసుకోవచ్చు. లేదంటే రెండు శారీస్ తీసుకున్నా, ఎలా తీసుకున్నా, రెండు లెహెంగాస్ తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ వస్తుంది ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా. ఇప్పుడైతే నెక్స్ట్ చూసేస్తాను, నెక్స్ట్ చూద్దాము. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇందాక చూసిన కలర్ కాంబినేషనే మనకి ఏంటంటే కొంచెం సంపంగి ఎల్లో టైప్ వస్తుంది కలరు. అలాగే లెమన్ ఎల్లో కానీ సంపంగి ఎల్లో, మీరు ఏ కలర్ అనుకుంటే ఆ కలర్. వీడియోకి రియాలిటీకి సేమ్ కలర్ వచ్చింది, సేమ్ యాజ్ యూజువల్ కలర్ వచ్చింది అనమాట. అండ్ మనకి golden border, contrast pink border, pink blouse వస్తుంది. అండ్ పైన కింద బోర్డర్స్ డిఫరెంట్గా వస్తాయి. పైన వచ్చేసి స్మాల్ బోర్డర్ అయితే వస్తుంది, కింద వచ్చేసి హెవీ బోర్డర్ వస్తుంది. అండ్ ఇదంతా ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. అండ్ పళ్ళు పళ్ళు వస్తుంది, పళ్ళు టిష్యూలో వచ్చేసింది. సాఫ్ట్గా ఉందండి మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. శారీ కావాలి అంటే శారీ ప్రైస్ వచ్చేటప్పటికి సెవెంటీన్ సెవెంటీ సెవెన్ అండి. అండ్ ఓన్లీ మాకు లెహెంగా పర్పస్ తీసుకుంటాము, మాకు దుపట్టా కూడా కావాలి అంటే two thousand three fifty only, shipping extra. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.